నమస్తే మిత్రులారా, స్థానిక ఎన్నికల ఏకగ్రీవం జోరుజారుగా సాగుతూ ఉంది. ప్రతి ఊర్లలో, ప్రతి వాడలలో చూసుకున్నా కూడా, ఏ ఏరియాలో చూసుకున్నా కూడా స్థానిక ఎన్నికల ఏకగ్రీవాల కొన్ని కోట్లతోటి పలుకుతుంది. ఆ పదవులు, sarpanch పదవులు కొన్ని కోట్లతోటి ఆ వేలం జరుగుతూ ఉంది. అందులోనూ ఇవాళ రీసెంట్గా వచ్చిన ఒక వీడియో పరంగా చూసుకుంటే రంగారెడ్డి జిల్లాలో ఒక ఊరి sarpanch అభ్యర్థి తెలంగాణ రాష్ట్రాన్ని గడగడలాడించేటట్టుగా ఆయన హామీలు, ఎన్ని హామీలో తెలుసా? రేవంత్ రెడ్డి కూడా అన్ని హామీలు ప్రకటించలేదు. రేవంత్ రెడ్డి 6 హామీలే అన్నాడు. కానీ ఆ రంగారెడ్డిలో sarpanch అభ్యర్థిగా నిలబడాలనుకున్న వ్యక్తి 15 హామీలు, దానికి అగెనిస్ట్గా ఇంకో అభ్యర్థి 22 హామీలు. ఈ విధంగా హామీల మీద హామీలు కొన్ని వేల కోట్లకే దగ్గర దగ్గర పదవులను కైవసం చేసుకుంటున్నారు ప్రతి ఊర్లలో. ఒకసారి ఈ విషయాన్ని మీరు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఎక్కడ కూడా చూడలేదు. మన రేవంత్ రెడ్డి ఇప్పటివరకు 6 గ్యారెంటీలు అమలు కానియలేదు. కానీ ఆ ఊర్లలో ఇదే కనుక ఇదే విధంగా జరిగితే, నేను ఇప్పుడు చదివే విధంగానే జరిగితే ప్రతి ఊరు కోటీశ్వరులతో నిండిపోతుంది. ప్రతి ఊరు, ఎక్కడ కూడా పేదరికం ఉండదు. ఇక భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ప్రకటించబడుతుంది, కానీ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ముద్రించబడుతుంది ఇదే తిరిగి కొనసాగితే. ఈ మ్యాటర్ని పూర్తి స్థాయిలో చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఒకసారి ఇది వినండి. ఈ ఏరియా వచ్చేసి కూడా వినండి. రంగారెడ్డి జిల్లా కేశంపేట్ మండలం కొత్తపేట్ గ్రామం. సర్పంచ్గా గెలిపిస్తే జీవిత భీమాని ప్రకటిస్తా అంటున్నాడు. జీవిత భీమాని ఇస్తా, నన్ను సర్పంచ్గా ఎన్నుకోండి అని అంటున్నాడు. ఆ అభ్యర్థి ఎవరు? వనమ్మ నరసింహ యాదవ్ అనే అభ్యర్థి. ఈ నరసింహ అనే అభ్యర్థి భారతదేశ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా ఇటువంటి డిసిజన్ తీసుకోలేదు. మొదటిసారిగా తెలంగాణ అభ్యర్థిగా తీసుకున్నందుకు మనం అంతో కొంత గర్వపడాలి ఆ విషయంలో. ఇక వినండి, ఇక ఆ గ్రామంలో మొత్తం 700 ఇండ్లట. అయితే ఈయన హామీలేందో ఒకసారి వినండి. ఇక మొత్తం 15 హామీలు ఒక్కొక్కటి వివరిస్తాం. మొదటి హామీ వచ్చేసి ఆడబిడ్డ పుడితే బంగారు తల్లి పథకం కింద 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ ఆ అమ్మాయి మీద. రెండో హామీ వచ్చేస్తే ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకునే యువతులు ఉంటే ఆ యువతులకు పెళ్లి పుస్తే మెట్టెలు ఫ్రీ. ఇక ఊర్లలో 700 ఇండ్లలో ఎవరికైనా అమ్మాయిలు ఉంటే ఇవన్నీ వర్తిస్తాయి అన్నట్టు. అబ్బాయి వివాహానికి 5,116. ఇది కొంచెం బాగానే ఉంది ఒక లెక్కన. అబ్బాయిల పెళ్లిళ్ళకట 5,116లట. ఇక నాలుగో హామీ వినండి. ఇక ఊరూరికి మెడికల్ క్యాంపు, ఇక నెలకోసారి కానీ లేకుంటే 6 నెలలకోసారి కానీ మెడికల్ క్యాంపులు ఉచితంగానే. ఈ ఎట్లాగో ప్రతి ఒక్కరు ఈ మెడికల్ క్యాంప్ ఎట్లాగో జరుగుతూనే ఉంటాయి, ఆయన పెట్టినా పెట్టకున్నా జరుగుతూనే ఉంటాయి. ఈ 15,000 ఆర్థిక సహాయం ఎవరికైనా ఎవరైనా రోగులు ఉన్న శాస్త్రీయ చికిత్స చేసుకునేటోళ్ళు కానీ లేకుంటే ఎవరైనా రోగులు ఎవరైనా ఉంటే ఎవరికైనా జబ్బు గిట్ల ఏమైనా వస్తే వాళ్ళకి 15,000 రూపాయలు. ఆ 700 ఇండ్లలో ఎవరికి వచ్చినా కూడా ఆ గ్రామంలో ఎవరికి వచ్చినా కూడా 15,000 ఇచ్చి శాస్త్రీయ చికిత్స చేయాలనుకుంటే ఆడికి డబ్బులు కొట్టేసి మరి పంపిస్తాడు అన్నట్టు. ఇక ఆరో హామీ చూసుకుంటే మిత్రులారా, ఇల్లు కట్టుకునే వారికి స్లాబ్ ఎవరైనా వేయదలుచుకుంటే అతనికి 21,000 అట. ఆ 700 ఇండ్లలో ఎవరికైనా ఇల్లు కట్టించుకోవాలనే బుద్ధి ఎవరికైనా ఉంటే స్లాబ్ దాకా వచ్చి స్లాబ్ వేసే టైంలో 21,000 ఆర్థిక సహాయం. ఇంకో ఏడో హామీ చూసుకుంటే గవర్నమెంట్లో చదువుకునే వాళ్ళకి ఫ్రీ బుక్స్ అట. అంటే ఫ్రీ బుక్స్ ఎట్లాగో ప్రభుత్వమే ఇస్తుంది, ప్రభుత్వ పాఠశాలలో ఇస్తాయి, ఈయన ఇచ్చుట పెద్దగా ఆశ్చర్యమే లేదు. బ్యాగులు బూట్లు ఫ్రీ, బ్యాగులు బూట్లు కూడా ఫ్రీ ఇస్తాడట. 8వ అయిపోయింది. 9 చూసుకుంటే ఉన్నత చదువులకి ఆర్థిక సహాయం. ఇప్పుడు ఎవరైనా యూకేలో కానీ లేకుంటే ఇంగ్లాండ్లో కానీ లేకుంటే ఇతర ఇతర దేశాల్లో ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి వేరే దేశాలకు పోతే ఆ దేశానికి కావాల్సిన ఖర్చులు 3 లక్షల, 5 లక్షల, 10 లక్షలు అయితే ఆ sarpanch అభ్యర్థి దాన్ని భరించుకుంటాడట. అదే ఊర్లో గ్రంథాలయం. ఇంకొకటి 11 వచ్చేసి ఊర్లో అన్నదానం. ఎప్పుడెప్పుడు ఇవి రామనవమి ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. రామనవమి, మొహర్రము, అదేవిధంగా శివరాత్రికి అన్నదానాలు ప్రక్రియ కొనసాగిస్తారు. ఇక 12 చూసుకుంటే రంజాన్ ఇఫ్తార్ విందు, తర్వాత ఊర్లలో ప్రతి వాడవాడలో సీసీ కెమెరా, ఈ చనిపోయిన వారికి దహన సంస్కారానికి 10,000 రూపాయలు, ఇక శవయాత్ర రథానికి ఏర్పాటు చేశాడట, బండ్లు కానీ ఏమైనా ఉంటాయి కదా అది ఏర్పాటు చేశాడట. ఈ లెక్కన ప్రతి గ్రామాల్లో చేయదలుస్తే ఏ గ్రామాల్లో కూడా పేదరికం ఫస్ట్ ఉండదు, ఎక్కడ కూడా పేదరికం ఉండదు. రేవంత్ రెడ్డి కూడా ఇవ్వలేదు ఇంత ఘోరమైన ట్విస్టులు. ఇంకోటి చూద్దాం. ఇక ఏకగ్రీవం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం వణుకు పుట్టించింది ఏకగ్రీవంలో. అయితే కొన్ని ఏరియాలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అని ఏ చూడలేదు, డైరెక్ట్ అభ్యర్థిని బట్టి డబ్బును బట్టి ఖరారైపోయారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘన అయినా ఏదైనా కూడా ఏకగ్రీవం అనేది ఖరారైపోయారు. ఇక ఎట్లా ఊపందుకున్నాయంటే ఇక మీరే వినండి. ఆదిలాబాద్ జిల్లాలో 22 మంది ఏకగ్రీవాలు, 22 గ్రామ సర్పంచులుగా. నిజామాబాద్ జిల్లాలో 10 మంది ఏకగ్రీవం, కామారెడ్డిలో 5, నిర్మల్లో 8, ఖమ్మంలో 6, జనగాంలో 6, వరంగల్లో 5, మహబూబాబాద్ జిల్లాలో 3, మహబూబ్నగర్ జిల్లాలో 2, భూపాల్పల్లిలో 4, ములుగు జిల్లాలో ఒక 2. ఇగో ఈ విధంగా sarpanch ఎన్నికలు, స్థానిక ఎన్నికలు జోరుగా సాగుతూ ఉన్నాయి. ఇంకా ప్రజలు నమ్మకపోవడానికి, ఒకవేళ నమ్మకుంటే ఏం చేయాలి, వీళ్ళు అగ్రిమెంట్ రాయించుకుంటున్నారు. మీరు చూడొచ్చు, ఇగో ఈ విధమైన అగ్రిమెంట్ రాయించుకుంటున్నారు స్టాంప్ పేపర్స్ తోటి అగ్రిమెంట్ రాయించుకొని ఇక వాళ్ళు ఈ విధంగా so and so Google Jaipal Naik son of Baloji, Guditanda మండలం తుంగతుర్తి, సూర్యాపేట అను నేను తెలియజేయనేది ఏమనగా ఈ grama panchayat సర్పంచ్గా నేను ఎన్నుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఏదైతే ఈ పేపర్ల 15 హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల పరంగా వీళ్ళు ఈ విధంగా అగ్రిమెంట్ రాయించుకుంటున్నారు. ఒకవేళ ఈ విధంగా నేను అమలు చేయకుంటే దీనికి కావలసిన నా భూమి 10 ఎకరాలు ఉంటే, 20 ఎకరాలు ఉంటే, 40 ఎకరాలు ఉంటే ఆ భూమిని మొత్తం జప్తు చేసేసి మీరు నా భూమిని అమ్ముకోవచ్చు, దాని తగ్గట్టుగానే ఈ గ్యారెంటీ అమలు చేసుకోవచ్చు అని కూడా ఈ డాక్యుమెంట్లో ఈ స్టాంప్ పేపర్లు కూడా రాయడం కూడా జరిగింది. ఇగో స్థానిక ఎన్నికలు అనేది ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కూడా ఈ విధంగా ఎక్కడ కూడా జరగలేదు. ఇదే మొదటిసారి. అందులోనూ నాకు బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చేది ఏదైనా ఉందా అంటే ఎవరైనా యువకులు పెళ్లి చేసుకోవాలని చూస్తే వాళ్ళకి 5,116 రూపాయలు ఆ యొక్క నరసింహ యాదవ్ అనే వ్యక్తి ఇచ్చుకుంటాడట. మరి ఈ విధంగానే కొనసాగితే గ్రామాలు ఎంతో అద్భుతంగా అభివృద్ధి అవుతాయి. ప్రభుత్వాల ఇంప్లిమెంట్ లేకుండా ఇంత గొప్పగా అభివృద్ధి మనం ఊహించని విధంగా అయిపోతుంది గ్రామాలు మొత్తం. అందుకనే ఈ విధంగా సాగుతూ ఉంది స్థానిక ఎన్నికలు, ఒక ఊపులో నడుస్తూ ఉంది స్థానిక ఎన్నికలు. ఎవ్వరు ఊహించని విధంగా ప్రభుత్వాలకు షాక్ ఇచ్చేటట్టుగా భారతదేశంలోనే ఎవరింత గొప్పగా ఈ ఎన్నికల్ని ఈ తీరుగా ఏకగ్రీవం ఎక్కడ చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ఈ ఏకగ్రీవంతో ఒక్కొక్కరి వెన్నులో వణుకును కూడా పుట్టించింది.